Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వీడియోస్ అనేటువంటి నేను ఎందుకు పెట్టట్లేదు, కారణం ఏంటనేటువంటిది ఈ వీడియోలో చెప్తాను. అందరూ అడుగుతున్నారు, మీరు ప్రెగ్నెంటా, అందుకే మీరు వీడియోస్ పెట్టట్లేదా అని అడుగుతున్నారు. నేను ప్రెగ్నెంటా కాదా అనేటువంటిది కూడా నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు అయితే సోమవారం కదా, నేను పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. చూడండి, సోమవారం కదా ఈరోజు. ఇంకా దత్తాత్రేయ స్వామికి అయితే మల్లెపూలతోటి అలంకరించాను స్వామిని. ఈరోజు స్వామికి ఎంతో ఇష్టము మల్లెపూలు అంటే, తెలుపు రంగు పూలు ఏవైనా కూడా స్వామికి చాలా ఇష్టము. వాటి తర్వాత పసుపు, తర్వాత ఎరుపు. నేను చాలా వీడియోలలో కూడా చెప్పాను స్వామికి ఏ రంగు పుష్పాలంటే ఇష్టము అనేటువంటిది. అలాగే కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. గణేశునికి గరిక కూడా సమర్పించాను ఈరోజు. ఇంకా ఇవన్నీ మన పూజ రూమ్లో ఉండేటువంటి వస్తువులు మీకు తెలిసినవి. ఇంకా ఈరోజు దానిమ్మ ఫలాన్ని ఇక్కడ నైవేద్యంగా పెట్టాను. ఇలా అయితే మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేశాను ఈరోజు. ఇప్పుడు మనం వీడియోలో అసలు నేను వీడియోస్ ఎందుకు చేయట్లేదు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము.
చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను చెప్దామని, కానీ వీడియో చేసే అంత ఓపిక కూడా లేకుండా పోయింది. అవునండి, మీరు అనుకునేది కరెక్టే. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, ఇంకో 1 వీక్ అయితే 8 మంత్స్ కంప్లీట్ అయ్యి 9 మంత్స్ పడతాయి. సో అందుకోసమనే నేను వీడియోస్ అనేటువంటివి చేయట్లేదండి. ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ. ఫస్ట్ నాకు బాబుకి 10 ఇయర్స్ రన్ అవుతున్నాయి. ఇంకా చాలా లేటుగా అన్నట్టు ఇది మాకు. ఇప్పుడైతే మొత్తం టోటల్గా నేను వీడియోస్ చేయకపోవడానికి అయితే మెయిన్ కారణం ఏంటిది అని అంటే, ప్రెగ్నెన్సీలో కూడా మనం వీడియోస్ చేయొచ్చు. అది ఎప్పుడు అంటే మనకి హెల్త్ కరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఇలా వీడియోస్ అనేటువంటి చేయొచ్చు. కొన్ని వర్క్స్ అనేటువంటివి కూడా మనం పర్సనల్గా మన వర్క్స్ కూడా మనం చేసుకునేటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది ఉంటుంది హెల్తీగా ఉన్నప్పుడు. కానీ అలా ఏం లేదండి నాకు. బెడ్ రెస్ట్ అని చెప్పారు పూర్తిగా. మొత్తము 9 మంత్స్ కంప్లీట్ అయ్యి డెలివరీ అయ్యేంత వరకు పూర్తిగా బెడ్ రెస్ట్ అని చెప్పారు. తెలుసు కదా బెడ్ రెస్ట్ అంటే తినడము, పడుకోవడం, ఇది తప్ప ఇంకేం ఉండదు మనకు.
వాకింగ్ కూడా, జస్ట్ వాకింగ్ కూడా నాకేం చెప్పలేదు, అటు ఇటు నడవడం అనేటువంటిది. అందుకోసమని ఇంకా మాకు లేట్గా అయింది కదా, అందుకోసమని మొత్తం రెస్ట్లోనే. ఎక్కడ జర్నీ కూడా ఏం చేయకూడదు, బయట కూడా అలా ఏం వెళ్ళకూడదు, ఇంట్లో ఫుడ్ అయినా తీసుకోవాలి, బయట ఫుడ్ కూడా తీసుకోవడానికి ఛాన్స్ అనేటువంటిది లేదు ప్రెగ్నెన్సీలో. అందుకోసమనే ఇంకా బయటకు వెళ్ళిన వీడియోస్ కూడా నేనేం పెట్టట్లేదు. మ్యాక్సిమం మన ఛానల్లో మొత్తము పూజ వీడియోసే ఉంటాయి. చాలా తక్కువ రేర్గా నేను పర్సనల్ వీడియోస్ అనేటువంటి షేర్ చేస్తూ ఉంటాను. టిఫా స్కాన్ ఇట్లా అవన్నీ వీడియోస్ అనేటువంటివి నేను చేయలేదు. కానీ కొంచెం కూల్ అయిన తర్వాత, కొంచెం హెల్త్ అనేటువంటి నాకు సెట్ అయిన తర్వాత నేను ఆ వీడియోస్ అనేటువంటివి పెడతాను. ఇలా ఇంకా అవన్నీ పెట్టాలని అనుకున్నాను, కానీ నాకు అంత ఎనర్జీ అనేటువంటిది లేకపోవడం వలన నేను వీడియోస్ అనేటువంటివి చేయలేదు. పూజలు కూడా చాలా తక్కువ అండి. పూజలు కూడా నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఏ ఒక్క వ్రతం కూడా చేయలేదు, అన్నీ స్కిప్ చేసేసాను. ఇంకా ఇప్పుడు <laughs> వచ్చేటువంటి వ్రతాలు అన్నీ, అనఘాష్టమి వ్రతం, ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, వరలక్ష్మి వ్రతం అని ఎన్ని పూజలు ఉంటాయో అసలుకి, అవన్నీ స్కిప్. ఇంకా డెలివరీ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ అన్నీ స్టార్ట్ చేస్తాను. అప్పుడు అన్ని వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. వచ్చేది శ్రావణ మాసం కదా, మంచిగా పూజలు చేసుకోండి. మనకు శ్రావణ మాసం అనేటువంటిది 25th తోటి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది జూలై కదండి, జూలై 25th Friday తోటి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ శుక్రవారం తోటి మొదలవుతుంది కాబట్టి ఈసారి మనకు మంచిగా ఎవరైనా వరలక్ష్మి వ్రతము చేసుకోవాలనుకున్న వాళ్ళు మొదటి శుక్రవారము చేసుకోండి. సెకండ్ శుక్రవారం పడని వారు ఒకవేళ 4 శుక్రవారాలు చేసుకుంటాము అనుకుంటే 4 శుక్రవారాలు కూడా చేసుకోండి. అలా మనము అమ్మవారికి ఎంత భక్తితోటి మనమైతే అమ్మవారిని పూజిస్తామో అలాంటి ఫలితమే మనకు అనేటువంటి లభిస్తుంది. నేను అసలు వరలక్ష్మి వ్రతము చేసినప్పుడు ఎలాంటి పొజిషన్లో ఉండే తెలుసా, అసలు ఫస్ట్ నేను మొదలుపెట్టినప్పుడు అంటే మా సైడు అంతగా చెయ్యరు, మాది తెలంగాణ కదా. అంటే మా అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ మామూలుగా దీపారాధన చేసుకుని పూజలు అలాంటివి చేసుకుంటారులే, కానీ ఇలా వ్రతాలు అనేటువంటి చాలా రేర్ అన్నట్టు. కానీ నాకు ఎక్కువ పర్సనల్గా చాలా ఇంట్రెస్ట్ అన్నట్టు పూజలు చేసుకోవడము అనేటువంటిది నాకు పర్సనల్గా చాలా ఇష్టము, దేవుని భక్తితో ఆరాధించడం అనేటువంటిది. సో అందుకోసమే నా ఇష్టపూర్వకంగా నేనే వ్రతం చేసుకోవాలి అని అన్ని రకాల వ్రతాలు అనేటువంటి చేసుకోవాలని చేసుకుంటూ ఉంటాను. నాకు ఏది చేయాలని అనిపిస్తే చేసుకుంటూ ఉంటాను. కానీ కొన్ని మన అత్తయ్య వాళ్ళ తరపున కానీ అమ్మ వాళ్ళ తరపున కానీ వచ్చేటువంటి కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటువంటివి ఉంటాయి కదా, అవి కూడా చేసుకుంటాను. అవి కాకుండా ఎక్స్ట్రా నేను చేసుకునేటివి అన్నట్టు. అయితే ఫస్ట్ ఇంకా నేను వరలక్ష్మి వ్రతం మొదలుపెట్టినప్పుడైతే నాకు పూజ చేసుకోవడానికి ఒక పీట కూడా లేకుండా తెలుసా అసలుకు. జస్ట్ అమ్మవారిని కూర్చోడ పెట్టడానికి మనకు పీట ఉంటుంది కదా, ఆ పీట కూడా లేనటువంటి సిచ్యువేషన్లో నేను పూజ అనేటువంటి స్టార్ట్ చేశాను. ఆ పిక్ ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి పక్కకి. అంటే ఎలా నేను చేశాను అంటే కింద టవల్, అంటే పూజా రూమ్ కూడా కాదు, కిచెన్ రూమ్లోనే ఒక సెల్ఫ్ అనేటువంటిది వాడుకొని పూజ చేసుకునేదాన్ని. అయితే అక్కడ నాకు కనీసము అమ్మవారిని కూర్చోబెట్టడానికి కూడా ప్లేస్ లేనటువంటి సందర్భంలో నేను ఏం చేశానంటే, చిన్న రూమ్ కదా, కిందనే టవల్ వేసి మామూలుగా వైట్ కలర్ టవల్ తీసుకొచ్చి అక్కడ వేసి దాని మీద చిన్న ఫోటో కొనుక్కొచ్చుకున్నాను నేను. లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామి చిన్న ఫోటో కొనుక్కొచ్చుకొని అక్కడ కలశం పెట్టుకొని చూస్తున్నారు కదా ఈ పిక్కు, ఈ విధంగా చేసుకున్నాను. 1 ఇయర్లోనే చాలా చేంజ్ వచ్చిందండి. అసలు లైఫ్ ఎంత తొందరగా టర్న్ అయిందంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం వరకు పీట కొనుక్కున్నాను, మాకు కలిసి వచ్చింది. కొంత ల్యాండ్ కూడా కొనుక్కున్నాము. ఒక మంచి పెద్ద ఇంట్లోకి మారాం. అంటే మేమున్న హౌస్ అంటే రెంట్కే ఉంటాం మేము, సింగిల్ బెడ్రూమ్ మేము ఉండేది. అంటే రూమ్స్ చాలా చిన్నగా ఉండేది అన్నట్టు. ఇంకా మాకు అంటే అంత ఎక్కువ రెంట్ ఇచ్చి ఉండే అంత అది అలాంటి సిచ్యువేషన్ కూడా లేకుండే అన్నట్టు మాకు. అలాంటిది ఆ 1 ఇయర్లోనే ఏమైంది అంటే మాకు మా వారికి శాలరీ పెరగడం జరిగింది. మేము కొత్త ఇంట్లోకి అంటే మాకు ఉండాల్సిన దానికంటే ఎక్కువ అమ్మవారు ఇచ్చారన్నట్టు. సింగిల్ బెడ్రూమే తీసుకున్నాము, కానీ రూమ్స్ చాలా పెద్దగా ఉంటాయి. అందులోకి షిఫ్ట్ అయ్యాము. అందులోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మంచిగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. మంచిగా పీట పెట్టుకొని చాలా బాగా కలిసి వచ్చింది. ల్యాండ్ తీసుకున్నాము, బండి కొనుక్కున్నాము, అన్ని రకాలుగా కలిసి వచ్చిందండి. మన దగ్గర ఏమీ లేదని మనం ఎప్పుడు బాధపడద్దు. అమ్మవారు ఇస్తారు మనకు ఖచ్చితంగా. భగవంతునికి తెలుసు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలనేటువంటిది. మన దగ్గర ఉన్న దాంతోటే మనము పూజ చేస్తే చాలా సంతోషిస్తారు భగవంతుడు. ఆ సంతోషంతో అలా సంతోషించినప్పుడు మనకేం కావాలో అది వాళ్ళు మనకు ఖచ్చితంగా ఇస్తారన్నట్టు. అందుకోసమనే మన దగ్గర ఇది లేదు అది లేదని ఎప్పుడు బాధపడకూడదు. మనకి ఏది కావాలో, మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతునికి చాలా బాగా తెలుసు అన్నట్టు. అందుకే ఇచ్చినప్పుడు తీసుకోవాలి, లేనప్పుడు బాధపడకూడదు. ఇచ్చారు కదా అని గర్వం కూడా మనకు రాకూడదు. మనము ఎంతలో ఉండాలో అంతవరకే ఉండాలి.
ఉన్నా ఒక తీరుగానే ఉండాలి, లేనప్పుడు కూడా ఒక తీరుగానే ఉండాలి. గర్వం అనేది రావడం వల్ల ఏమవుతుందంటే దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సి తీరాల్సి వస్తుంది కంపల్సరీ. గర్వం అనేటువంటిది ఉండకూడదు. మనకి ఎంత ఉన్నా లేనట్టు ఉన్నా లేకున్నా ఒక్క తీరుగానే ఉండాలి ఎప్పుడైనా కూడా. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక అయితే మీరు ఇప్పటివరకు ఎవరైనా చేసుకోనట్లయితే వరలక్ష్మి వ్రతము చేసుకోండి. మాకు ఇంట్లో ఆచారం లేదు, మా సైడ్ మా అత్తయ్య వాళ్ళు చేయరు, మా అమ్మ వాళ్ళ సైడ్ కూడా అలాంటిది ఏం లేదు అని ఇప్పుడు కొత్తగా ఇవన్నీ ఎందుకు కలశాలు పెట్టడం అవన్నీ, అదంతా వేస్ట్ అండి ఆలోచన. మనము ఈ కలియుగంలో మానవ జన్మ ఎత్తాము అంటేనే మన కర్మలు అనేటువంటివి అవి తీర్చుకోవడం కోసమే, కర్మ అనుభవించడం కోసమనే మనం పుడతాము. కానీ ఆ కర్మ మనం మళ్ళీ జన్మ ఎత్తినప్పుడు ఇలాంటి కర్మ అనుభవించకూడదు అంటే ఖచ్చితంగా భగవంతుని కృప అనేటువంటిది ఉండాలి. మనలో ఖచ్చితంగా మార్పు అనేటువంటిది రావాలి. అది ఎప్పుడు వస్తుంది తెలుసా? ఒక భగవంతుని ఆరాధించినప్పుడు మాత్రమే ఆ మార్పు అనేటువంటిది మనలో మొదలవుతుంది. మనం భగవంతుని ఆరాధించినంత వరకు మనలో మార్పు అనేటువంటిది రాదు అండి. దానికి ఎగ్జాంపుల్ నేనే. అంటే నాకు చిన్నప్పటి నుంచి భక్తి అంటే భగవంతుడు అంటే చాలా భక్తి. కానీ చేస్తే ఏమవుతుందో, ఈ పూజ చేయొచ్చా చేయకూడదా అనేటువంటి భయం అనేటువంటిది నాకు ఉండేది. కానీ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడము అలా అలా ఏమైందంటే నాకు ఆ భయం అనేటువంటి తొలగిపోయింది అన్నట్టు. ఫస్ట్ నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడంతో ఆ భయం అనేటువంటి తొలగిపోయింది. కలశం పెడితే ఏమవుతుందో అనేటువంటి ఒక భయం అనేటువంటిది మనసులో ఉండి పూజ చేయడానికి కూడా నేను కొన్ని సంవత్సరాలు చేసుకోలేదు అన్నట్టు. అందరూ చేస్తుంటే చూసేదాన్ని, వాయినాలు ఇవి ఇస్తుంటే తీసుకునేదాన్ని, కానీ నా అంతటి నేను చేసుకోవడానికి భయపడేదాన్ని అన్నట్టు. కానీ ఒక్కసారి ఆ భయాన్ని వదిలి మనం కలశం పెట్టుకొని పూజించినట్లయితే భయాలన్నీ పటాపంచలు అయిపోతాయి. ఆటోమేటిక్గా మనకి అన్ని పూజలు చేసుకోవాలనేటువంటి ఆలోచన కలుగుతుందండి. నిజంగా చెప్తున్నాను. మీరు అయితే ఎవరన్నా ఇప్పటి వరకు చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసుకోండి, మీకు చాలా మంచి జరుగుతుంది, చాలా బాగా కలిసిస్తుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ప్రతి ఒక్కరికి కావాలి. ఆ లక్ష్మీదేవి లేకుండా ఎవరు మనం ఉండలేము. అది చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. సో అమ్మవారి కృపకు ప్రతి ఒక్కరూ పాత్రలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీలైతే మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాము. Thank you for watching.